అన్యమతస్తుల దాడిని ఖండిస్తూ విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో భారీ నిరసనకు దిగారు. అన్నమయ్య జిల్లా రాయచోటిలో వీరభద్రస్వామి ఊరేగింపులో అన్యమతస్తుల దాడిని ఖండిస్తూ Tirupati ఆర్డీఓ కార్యాలయం ముందు సోమవారం పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. విశ్వహిందూ పరిషత్ చేపట్టిన ఈ కార్యక్రమానికి మద్దతుగా బీజేపీ అనుబంధ శ్రేణులు భారీ ఎత్తున తరలివచ్చాయి.
మునుపట్లాగా నిద్రావస్థలో లేదు, మేల్కొంది, ఇకపై ఇంకా జాగృతం అవుతుంది, సంఘటితం అవుతుంది అని చెప్పి కూడా మనం ఇక్కడ నుంచి ఒక సందేశం ఇవ్వాలి. ఇదంతా జరగడానికి కొంచెం టైం పట్టచ్చు, కానీ గ్రాడ్యువల్ గా మనం ఇది చేసుకుంటా పోతే ఆ రోజు ఎంతో దూరంలో ఉండదు. దానికి ప్రతి ఒక్క హిందూ, ప్రతి ఇంటి నుంచి ఒకరు, ప్రతి ఇంటి నుంచి ఒక హిందూ బయటికి వచ్చి సంఘటితం అవ్వడానికి సిద్ధం అవ్వాలి.
దేశం మొత్తంలో జాగ్రత్తగా లేకపోతే, చిన్న విషయాన్ని కూడా మనం ఖండించకపోతే ఇంకా ఇలాంటివి ఎన్నో జరుగుతాయి. కాబట్టి ఈ విషయాన్ని మనం తీవ్రంగా తీసుకొని ఆ పరిపాలకులకు, నాయకులకు తెలిసినట్టు మనం వాళ్ళని ఖండించి ఈ విషయం మళ్ళీ జరగకుండా జాగ్రత్త తీసుకోవాలని, దీనికి బాధ్యులైన వారికి తక్షణంగా వాళ్ళపైన కేసులు పెట్టి వాళ్ళని శిక్షించి వాళ్ళని లోపల చేయాలనే.
మత సామరస్యానికి ప్రతీక అయినటువంటి హిందూ భారతదేశంలో హిందువులని ఎదుర్కొనేలాగా ఒక చిన్న సాహసాన్ని చేశారు. ఖబర్దార్ అని ఈ సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ తరఫున, Tirupati లో ఉన్న ఆర్యవైశ్య సంఘం తరఫున వారికి తెలియజేస్తాం. అలాగే చట్టాల్లో ఎన్నో రకాల లొసుగులు ఉంటాయి. ఏదో ఒక లొసుగును పెట్టుకుని హిందువుల మీద కేసులు పెట్టడానికి ప్రయత్నం చేస్తే పాలకులు కానీ అధికారులు కానీ మట్టి గడిచిపోతారు అనేది మనమందరము ఈ వేదిక ద్వారా తెలియచేయాలి. ఎందుకంటే హిందువు అనేవాడు లేకుంటే ఇవాళ ఈ భారతదేశంలో సుభిక్షం అనేది ఉండదు అనేది మనందరికీ తెలుసు.